హైదరాబాద్‌లోని బంజారాహిల్స్ TV9 కార్యాలయంలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా జరిగింది. మోటివేషనల్ స్పీకర్ డాక్టర్ చిన్మయి తమ్మారెడ్డి ముఖ్య అతిథిగా విచ్చేశారు. వర్క్ లైఫ్ బ్యాలెన్స్ అన్న అంశంపై ఆమె ప్రసంగించారు. ఆమె అందించిన సలహాలు, సూచనలు TV9 మహిళా సిబ్బందిలో స్ఫూర్తిని నింపాయి. వర్కింగ్ విమెన్ ఒత్తిడిని దూరం చేసుకునేందుకు టిప్స్, రోజువారీ పనులు మేనేజ్ చేయడంలో సూచనలు ఉపయోగకరంగా ఉన్నట్లు మహిళలు అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. ఇంటరాక్టివ్ సెషన్లో డాక్టర్తో మాట్లాడి తమ సందేహాలను నివృత్తి చేసుకున్నారు.
వీక్నెస్ అంటే నిజంగానే మన సహజత్వాన్ని అలో చేయడం. దానికి ఎక్కువ మేకప్ ఉండదు. ఆ పర్సనాలిటీకి మనం ఎంతో ప్రయత్నం చేస్తూ ఉంటాం కదా, సో ఆ సహజత్వం అనేది మనం కోల్పోతున్నాం. That you have to hold. మనం ఎన్నో అడాప్ట్ చేసుకోవచ్చు, ఎన్నో నేర్చుకోవచ్చు, ఎంతో ప్రయాణం చేయొచ్చు, మనం ఇతరుల నుంచి చాలా నేర్చుకోవచ్చు మనం. కానీ ఆ నేర్చుకోవడము, అడాప్ట్ చేసుకోవడము వేరు. కానీ లోపల ఒక కాంపిటీషను లేదా ఒక ఇన్ఫీరియారిటీ, ఒక స్ట్రగుల్ టు బికమ్ సంబడి అవి అవసరం లేదు మనకి. కావాల్సినంత రకంగా రెడీ అవ్వచ్చు, కావాల్సినట్టు మాట్లాడచ్చు, ఏమన్నా చేయొచ్చు, but still you should feel I'm good. ఆ గుడ్ ఫీలింగ్ ప్రతి ఒక్క వ్యక్తికి రావాలి, వాళ్ళు డిస్కవర్ చేయాలి. అది మనం ఎప్పుడైతే స్త్రీలు దాని మన సహజత్వాన్ని మనం గుర్తిస్తామో you feel very empowered. ఎవరో మగవాళ్ళందరూ వచ్చి గుర్తించి మనందరికీ కిరీటాలు పెట్టి you are empowered, you have the freedom, you are strong enough, you are great enough అని మనకి ఎవరు చెప్పనవసరం లేదు. ఎందుకు ఎవరైనా ఎందుకు చెప్పాలి మనకి? మనము within us we have to realize కదా that we are empowered.
Working విమెన్గా ఓ మహిళకు ఎన్నో సవాళ్లు ఎదురవుతాయి. ఇంట్లో చిన్న పిల్లల బాగోగులు చూడటం, అదే సమయంలో ఆఫీస్ బాధ్యతలను బ్యాలెన్స్ చేయడానికి ఎమోషనల్ మేనేజ్మెంట్ స్కిల్ అవసరమని డాక్టర్ అన్నారు. వ్యక్తిగత, వృత్తిపరమైన జీవితాన్ని బ్యాలెన్స్ చేయడంలో ఇతరుల సహాయం తప్పక తీసుకోవాలని, ఇందులో మొహమాటానికి పోయి అన్ని పనులు నెత్తినేసుకుంటే బాధే తప్ప సుఖం ఉండదన్నారు. సీనియర్ జర్నలిస్ట్ దేశరాజు శ్రీనివాస్ రాసిన ఆమె పుస్తక ప్రతులను మహిళలకు అందించారు. కేక్ కటింగ్తో మహిళా దినోత్సవ కార్యక్రమం ముగిసింది.